Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు చికెన్ చీజీ బాల్స్ అండి. సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో ఎలా తయారు చేద్దాం చూద్దాం. చక్కగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నాను నేను. బోన్లెస్ ఫ్రెష్ మీట్ అండి. ఒక త్రీ బ్రెడ్స్ అయితే క్రమ్స్ చేసుకున్నాను మిక్సీ జార్లో. అండ్ కొంచెం పక్కన కూడా పెట్టుకోండి. ఒక టూ బ్రెడ్ క్రమ్స్ మిక్సీ జార్లో ఉండేటట్లు చూసుకోండి. దాంట్లోనే half K G chicken and oregano ఒక స్పూన్ వరకు అండ్ పెప్పర్, చిల్లీ ఫ్లేక్స్. ఇవన్నీ తక్కువ తక్కువ క్వాంటిటీనే పడుతుంది. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. ఈజీగా కూడా అయిపోతుంది. రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంటుంది. ట్రై చేయండి. అండ్ సాల్ట్ కూడా ఎక్కువ పట్టదండి చికెన్లో, ఒక హాఫ్ స్పూన్. అది కర్రీస్లోకైనా సరే దేంట్లోకైనా చికెన్లో చాలా తక్కువ పడుతుంది సాల్ట్. ఎప్పుడైనా చూసి వేసుకోండి. ఇలా చక్కగా కొంచెం జీలకర్ర కూడా వేసి ఫైన్ పేస్ట్ అయ్యేటట్లు, కొంచెం కూడా మీట్ లేకుండా చక్కగా ఫైన్గా పేస్ట్ అయ్యేటట్టు చూసుకోండి ఇలాగా. తర్వాత టూ ఎగ్స్ బీట్ చేసుకోవాలి. అండ్ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ రెండిట్లో ఏదైనా ఒకటి సరిపోతుందండి. నేనైతే కార్న్ఫ్లోర్ తీసుకున్నా. ఇట్లా బ్రెడ్ క్రమ్స్, కొంచెం ఆయిల్ చేతికి అంటకుండా మనం చేతికి కొంచెం తడుపుకొని చేసుకోవడానికి. అండ్ పక్కన ఆయిల్ కూడా హీట్ చేసుకుంటున్నాను. ఇలా మనం రెడీ చేసుకున్న మీట్ని చక్కగా చిన్న చిన్న బాల్స్ తీసుకోండి. ఫస్ట్ చేతికి ఆయిల్ రాసుకొని మీట్ తీసుకోండి, అప్పుడు చేతికి అంటదు. చిన్న బాల్స్ తీసుకోండి, అప్పుడే తొందరగా ఉడుకుతుంది. సో దాంట్లో కొంచెం చీజేనండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా చక్కగా క్రాక్స్ ఏమీ లేకుండా మనం గులాబ్ జాములు కనుక స్మూత్గా డీల్ చేస్తాం కదా, సేమ్ అదే ప్రాసెస్. ఫస్ట్ ఈ కార్న్ఫ్లోర్లో వేసుకొని దానికి చక్కగా అంటేటట్టు చూడాలండి. తర్వాత మనం బీట్ చేసుకున్న ఎగ్లో కూడా, దాని తర్వాత బ్రెడ్ క్రమ్స్లో కూడా, బ్రెడ్ క్రమ్స్ కూడా పూర్తిగా దానికి పట్టేటట్లు మనం చేసుకోవాలి. చాలా స్మూత్గా తిప్పాలండి, లేకపోతే అవి చితికిపోతాయి. సో అగో ఇలాగ చిన్నగా తీసుకొని హీట్ అయిన ఆయిల్ సిమ్లో పెట్టుకొని కొంచెం కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందుగానే హై ఫ్లేమ్లో పెడితే బ్రెడ్ క్రమ్స్ కదా, ఊరికనే మాడిపోతాయి, లోపలేమో ఉడకవు. సో ఫస్ట్ సిమ్లో పెట్టుకొని కలర్ చేంజ్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. చూసారా, ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనివ్వాలి. అంతే, it's ready to serve and ready to eat. Thank you guys, thanks for watching. Please subscribe. Thank you.